బోలో క్రీస్తు మహారాజుకే, యూదుల రాజుకే, రానున్న మెస్సయ్యకే. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున YGM 104వ సువార్త దండయాత్ర అనకాపల్లి జిల్లా మరి సరుగుడు ప్రాంతంలోని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా ఈ భయంకరమైన కొండల మధ్యలో మేము దేవుని సువార్త చేయడానికి ప్రభు ఇచ్చిన గొప్ప యోగ్యతను బట్టి నేను ప్రభువుకు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్న వీడియోలో మేము సుమారుగా మరి కొండ పై భాగంలో మేము ఉన్నాం. కేవలం దేవుడి కృప మాత్రమే. అయితే మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ముఖ్యంగా ఇక్కడ పరిచర్య చేస్తున్న దైవ సేవకులు తిమోతి అయ్య గారు ఉన్నారు. జీవన్ తిమోతి గారు అద్భుతమైన పరిచర్య. ఈ కొండ నలుమూల ప్రాంతాల వారి పరిచర్య కొనసాగిస్తున్నారు. వారి గురించి అలాగే మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ఇంకా కొండ నలుమూల ప్రాంతంలో దేవుని యొక్క రాజ్య సువార్త గురించి ప్రయాసపడే వారిగా మేమందరూ ఉండడానికి ప్రభు కృప చూపులు మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకే, యూదుల రాజుకే, రానున్న మెస్సయ్యకే.
ఏ నామములో దావీదు గొలియాతును ఎదురించెను, ఆ నామమునే నమ్మెదను. ఏ నామములో ఈ లోకమంతటికి రక్షణ కలుగును, ఆ నామమునే స్మరింతును. నీ నామమునే ధ్వజముగా పైకెత్తెదను, నీ నామమే ఆధారము. నీ నామమునే ధ్వజముగా పైకెత్తెదను, నీ నామమే నా జయము. రోగము తల వంచును నీ నామము ఎదుట, శాపము తల వంగును నీ నామము ఎదుట. రోగము తల వంచును నీ నామము ఎదుట, శాపము తల వంగును నీ నామము ఎదుట. సాటిలేని నామము, స్వస్థపరచే నామము, సాటిలేని నామము, స్వస్థపరచే నామము. నీ నామమునే ధ్వజముగ పైకెత్తెదను. నీ నామమే ఆధారము. నీ నామమునే ధ్వజముగ పైకెత్తెదను. నీ నామమే నా జయము.
How great is your name, O God.
ప్రతి మోకాలొంగును నీ నామము ఎదుట, ప్రతి నాలుక పలుకును ప్రభు యేసుకే ఘనత.
యేసయ్యా,
ప్రతి మోకాలొంగును నీ నామము ఎదుట, ప్రతి నాలుక పలుకును ప్రభు యేసుకే ఘనత.
శ్రేష్టమైన
శ్రేష్టమైన నామము,
శక్తి కలిగిన
శక్తి కలిగిన నామము, శ్రేష్టమైన నామము, శక్తి కలిగిన నామము.
యేసయ్యా, నీ నామమునే ధ్వజముగ పైకెత్తెదను.